గవర్నమెంట్ గెలిచిన తర్వాత మీ రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది?
గవర్నమెంట్ గెలిచినాక అంటే వాస్తవానికి ఫస్ట్ నేను కాంగ్రెస్ పార్టీ పచ్చి కాంగ్రెస్ కార్యకర్తని.
ఆ, కాంగ్రెస్ కార్యకర్త
అలా కూడా కేసుల పైన గొడవలు పెట్టుకున్నాం, గొడవలు కూడా కేసులు మూడు కేసులలో ఉన్నవాడిని నేను. ఆ తర్వాత ప్రభుత్వాలు మారినాయి, KCR గారు వచ్చిండ్రు. అది వరకు పది సంవత్సరాల పాటు కూడా కాలం కాంగ్రెస్ పాలన ఉన్నది. కానీ ఈ నీళ్ళ గురించి పట్టించుకునే నాదులు లేదు, కరెంటు గురించి పట్టించుకునే నాదులు లేడు, ఈ సబ్సిడీ విత్తనాలకు వీటి గురించి కూడా ఎవరు పట్టించుకునే నాయకులు లేరు. ఆ రోజులు అయిపోయినాయి. వలస పోయిన ఎవరు ఊళ్ళో ఇక నీళ్ళు లేవు, నిప్పులు లేవు, ఏమీ లేవు. హైదరాబాద్ వెళ్ళిపోయినా పెద్ద పిల్లలు ఎంత పెట్టుకున్నా ఇక అయిపోయినా ఒక ఎనిమిది సంవత్సరాల పాటు హైదరాబాద్ చేటలు అయిపోయినా.
అంటే గొడ్డు కాలం.
ఆ లోపల KCR గారు మరి ఎక్కడి నుంచి వచ్చిండో ఏమో, అసలు ఒక శ్రీరాముడు లెక్క వచ్చిండు. అసలు రాముల వారి కనుక రామరాజ్యం వెళ్తే అక్కడ గోడ్డు గోదా పశువు పంట ఏలాంటిగా పచ్చల పైరుతో ఉంటుందో మళ్ళీ ఆ కాలం దగ్గర దగ్గర నేను ముప్పై ఐదు సంవత్సరాల కింద చూసిన చరిత్రని KCR గారు వచ్చినాక గెలిచినాక మళ్ళా ఎమ్మటి ఇరవై నాలుగు గంటలనే ఇరవై నాలుగు గంటల కరెంటు వచ్చేసింది. అసలు ఇరవై నాలుగు గంటల కరెంటు అదివరకు నుంచి ఆరు గంటలు ఐదు గంటలు, అది కూడా ఎప్పుడు వస్తుందో పో తెలదు, ఎప్పుడు పోతుందో తెలదు. పడిగడ్డ కాపలా కాసుకుంటా పాము గారు చచ్చినోడు ఉండు, తేలుగుర్చు చచ్చినోడు ఉండు, అర్థం రైతులు పోయేది. కరెంటు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలదు. పిల్ల పిల్లలు హెచ్చిపెట్టి కూడా కూడా పోయి కూడా అలా పోయింది. అలాంటి రోజులు, అలాంటి మహా ఇబ్బందిమైన పరిస్థితులు ఈ KCR గారు గెలిచిండు. ఎమ్మటే మరొక సంవత్సరం లోపల మళ్ళీ ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయో ఒక జలగంగను కనుక తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి అన్ని జిల్లాల వ్యాప్తిగా తెలంగాణ ఏ మొత్తం సూర్యాపేటకు మాకు మళ్ళీ మంత్రి గారు జగదీష్ రెడ్డి గారు. ఆ లోపల నేను వాస్తవానికి అప్పుడు కాంగ్రెస్కే ఓటేసి గెలిపించిన వాళ్ళ నేను పాపం KCR గారికి వేయలే. అప్పుడు మళ్ళా నాకు మనసుకు దోషిపోయింది ఇక, అబ్బా శ్రీరాముడు అంటే ఈయనే, రా KCR గారు శ్రీరాముడు అంటే ఈయనే, ఆ రాముడు అవతారం ఈ మన ఈ KCR గారు ఆత్మలో ఉన్నాడు కాబట్టి శేషశాలన చేసి నన్ను అవతారుడు.
ఎవరు?
నాకు నేను పార్టీ మీద విరక్తి కాదు, మనిషితో అభిమానంతో నేను పార్టీ మారిన KCR గారినే గెలిపేసుకుంటూ ఆ పని చేసేసాను. ఈ దురుపేశ సేకారంగా వచ్చి ఎక్కడి నుంచో వచ్చాడు రావణాసురుడు వచ్చాడు వచ్చిండు వీడు రేవ రేవంత్ రెడ్డి అనేవాడు. రావణుంటే ఎటువంటిది, రావణాసురుడు అంటే ఎటువంటిది అని వీళ్ళు ఏదో మతకాలాలుగా ఇది ఇస్తా అది ఇస్తా ఇది ఇస్తా ఇన్ని వాగ్దానాలు దగ్గర దగ్గర ఇరవై మూడు వాగ్దానాలు పెట్టిర్రు. ఇది ఇస్తాం అది ఇస్తాం అని మాయమాపు చేశారు మొత్తం. ఈ ఆడవాళ్ళ కాడికి పోయి ఒక మాట, మొగల కాడికి పోయి ఒక మాట, ఈ తాబోదు వాళ్ళ కాడికి పోయి కోటరియా వీడిని అంది పంపారు రథసారికి పట్టియా, వాని వీని చెప్పియా, వీనికి వానికియా వానికి వీనికియా, మొత్తం మాయ మాయ మబ్బులు చేసిండు. మాయ మాయ చేసి మొత్తం అన్యాయంగా ఈ ప్రభుత్వాన్ని దెబ్బ కొట్టిర్రు. కానీ ఆ ప్రభుత్వం వచ్చిన కాంచి అసలు ఏనాటిగా ఏ నాయకుడు ఎవరు, ఏ లీడర్ ఎవరు అసలు ఊరిని పట్టించుకున్న నాయకుడు లేడు.